హాయ్ అందరికీ, welcome back to Jahnav Diaries. ఈరోజు వచ్చేసి రాగి చాక్లెట్ కేక్ చేస్తున్నా అనమాట. సో చాలా ఈజీ రెసిపీ అండ్ ఇది వచ్చేసి జాహ్నవ్ స్నాక్స్ బాక్స్లోకి స్నాక్స్గా చేస్తున్నా. సో ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఓన్లీ ఎగ్ వైట్స్ తీసుకోవాలి అండ్ ఎగ్ ఎల్లోని నెక్స్ట్ ఇంకొక బౌల్లోకి తీసుకుంటున్నాను అనమాట. సో ఇలా ఎగ్ వైట్స్ని తీసుకున్నాక మనం దీన్ని డైలీ ఎప్పుడు కేక్ చేసినా నేను బీటర్తో బీట్ చేసేదాన్ని, హ్యాండ్ బీటర్తో. సో ఈసారి నేను ఎలక్ట్రిక్ బీటర్ తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి బజాజ్ కంపెనీ అండ్ దీంట్లో త్రీ మోడ్ ఆఫ్ స్పీడ్స్ ఉంటాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ వాట్స్ అనమాట. సో ఈ టూ ఫిఫ్టీ వాట్స్ అనేది ఏంటంటే మనకి విప్పింగ్ క్రీమ్ బీట్ చేయడానికి కూడా యూజ్ అవుతుంది. అంతకన్నా ఎక్కువ స్పీడ్ ఉండకూడదు, అంతకన్నా తక్కువ స్పీడ్ ఉండకూడదు. Exact two fifty to three hundred watts అయితే విప్పింగ్ క్రీమ్ కూడా సూపర్ పనికి వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇది ఈ ఎగ్ వైట్ని మంచిగా నేను స్పీడ్ నెంబర్ టూలో పెట్టి ఒక five to six minutes beat చేసుకున్నాను. సో ఆ ఎగ్ వైట్ అనేది మనకి స్టిఫ్ పీక్స్లా రావాలన్నమాట. సో అంతవరకు మంచిగా బీట్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఆల్రెడీ నేను తీసుకున్న క్వాంటిటీకి హాఫ్ కప్ షుగర్ తీసుకొని పౌడర్ ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్నాను. సో ఆ షుగర్ పౌడర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మనం మిక్స్ చేసుకోవాలి. అంతా ఒకేసారి వేయకూడదు, ఎందుకంటే బీటర్ కాబట్టి మనం బీట్ చేసేటప్పుడు ఆ స్పీడ్కి షుగర్ అనేది పైకి వచ్చేస్తుంది అనమాట పౌడరు. సో అందుకోసం కొంచెం కొంచెం బ్యాచెస్లో యాడ్ చేసుకుంటూ షుగర్ పౌడర్ అనేది ఎగ్ వైట్స్లో మిక్స్ చేసుకోవాలి. సో ఈ రెండు బాగా కలిసాక మనం ఇందాక ఆల్రెడీ ఎగ్ ఎల్లోని పక్కన పెట్టుకున్నాం కదా, సో అది కూడా వేసుకోవాలి ఇందులోనే. నెక్స్ట్ ఇందులోనే హాఫ్ కప్ ఆయిల్ వేసుకుంటున్నాను. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ వేసుకోవచ్చు. సో నేనైతే రోజు ఓన్లీ సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకున్నాను హాఫ్ కప్. సో అది కూడా వేసుకుని ఒక టూ మినిట్స్ బీట్ చేసుకోవాలి. సో అంతే, ఇంకా వెట్ ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ చేసుకుంటే ఇంకా బీటర్తో పని లేదనమాట. సో ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకున్నాక ఇంక బీటర్ పక్కన పెట్టేసుకోవచ్చు.
సో ఈ కేక్ మనం ఎగ్ యూస్ చేసి చేస్తున్నాం కాబట్టి ఇందులో వెనీలా ఎసెన్స్ వేసుకుంటున్నాను. నా దగ్గర వైట్ వెనీలా ఎసెన్స్ ఉంది, ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నా. సో నెక్స్ట్ వచ్చేసి మనం డ్రై ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. సో వన్ కప్ రాగి ఫ్లోర్ అనమాట, రాగి పిండి ఉంటుంది కదా, సో అది. And half one fourth cup ఏమో గోధుమ పిండి కూడా వేసుకున్నాను. సో ఆ క్లిప్ మిస్ అయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి కోకో పౌడర్ అనమాట. ఇది ఒక two tablespoon cocoa powder వేసుకోవాలి, చాక్లెట్ కేక్ అన్నా కదా, సో అందుకోసం. And next baking powder one teaspoon, one fourth teaspoon ఏమో బేకింగ్ సోడా వేసుకొని మంచిగా ఇదంతా మిక్స్ చేసుకోవాలి. సో ఈ కన్సిస్టెన్సీని చూసుకోవాలి, మన కేక్ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మిక్స్ చేయాలి. ఒకవేళ మీకు థిక్గా ఉంది ఇంకా కన్సిస్టెన్సీ రాలేదు అనుకుంటే కొంచెం పాలు యాడ్ చేసుకోవచ్చు. సో నాకైతే ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ పాలు అయితే పట్టాయన్నమాట. సో అవి వేసుకొని మంచిగా కేక్ బ్యాటర్ లాగా మిక్స్ చేసుకోవాలి. సో అలా మిక్స్ చేసుకున్న కేక్ బ్యాటర్ని కేక్ టిన్లోకి తీసుకున్నా. సో నా దగ్గర బటర్ పేపర్ లేదు, సో నేను ఆయిల్ గ్రీస్ చేసుకొని దానిపైన పిండి వేసి కోట్ చేస్తున్నాను అనమాట. సో కేక్ చాలా ఈజీగా వస్తుంది. సో నేను ఈ చాక్లెట్ పైన వాల్నట్స్ వేద్దాం అనుకుంటున్నాను. జాహ్నా నార్మల్గానే వాల్నట్స్ తింటాడు, సో అందుకోసం పైన వాల్నట్స్ యాడ్ చేసి ఇంకా బాగుంటుంది అని చెప్పి కొన్ని వాల్నట్స్ చిన్న చిన్న పీసెస్ లాగా వేసుకుని పైన వేసుకున్నా. సో ఈ గ్యాప్లో నేను ఆల్రెడీ ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ మీద ప్రీహీట్ చేసుకున్న ఒక టెన్ మినిట్స్. సో ఈ కేక్ టిన్ని అందులో ప్లేస్ చేసి ఒక twenty five to thirty minutes bake చేస్తే కేక్ అయితే రెడీ అయిపోతుంది. సో ఒకసారి చాక్ పెట్టి మనం చెక్ చేసుకోవాలి క్లీన్గా వస్తుందా లేదా అని. సో క్లీన్గా వచ్చిందనమాట. సో అంతే, కేక్ అయితే రెడీ అయిపోయింది. కొంచెం చల్లగా అయ్యే అయ్యేంత వరకు బయట ఉంచి ఇంకా పీసెస్లా కట్ చేసుకోవడమే. సో ఇదంతా జాహ్నవ్ స్కూల్కి వెళ్ళినప్పుడు చేసాను అనమాట. వాడు వచ్చేసరికి కేక్ ఫినిష్ చేశాను. సో కేక్ వచ్చేసి చాలా డ్రైగా అండ్ చాలా ఫ్లఫీగా కూడా వచ్చింది. సో తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి కిడ్స్ స్నాక్స్ కోసం. సో నేను మిగిలిన బ్యాటర్తో ఇంకొక కేక్ టిన్లో పక్కన ఇంకో కేక్ ప్రిపేర్ చేసుకున్నా. సో చూడండి అసలు ఎంత సాఫ్ట్ అండ్ ఫ్లఫీ ఉందో. డైలీ స్కూల్ నుండి రాగానే ఇంకా బ్యాగ్ ఓపెన్ చేసి స్నాక్స్ చూపిస్తాడు, తిన్ తిన్నాడో లేదో. ఆ రోజు చిన్న క్యారెట్ పీస్ వదిలేశాడంట, సో అది చూపిస్తున్నాడు. ఈరోజు నేను ఒక విషయం మాట్లాడదాం అనుకుంటున్నా. సో జాహ్నవ్కి వచ్చేసి ఇప్పుడు two point seven year old. So వాడు ఏంటంటే వాడికి ఎప్పుడైనా మేము మనీ ఇచ్చినా, సో మా అమ్మ వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళు, మా అమ్మమ్మ ఎవరింటికి వెళ్ళినా ఏమన్నా మనీ ఇచ్చినా, సో అవన్నీ తీసుకొచ్చి వాడు ఒక పిగ్గీ బ్యాంక్లో వేసుకుంటాడు. అది ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ ఇంకా అంతకన్నా ఎక్కువ ఒక ఎంత ఉన్నా సరే అంత కలిపి ఆ డిబ్బీలో వేసుకుంటాడు అనమాట. సో మెయిన్ వాడికి ఏంటంటే money value and money discipline నేర్పించాలని మేము అనుకుంటాము. సో వాడు వాడికి లాస్ట్ టైం గిఫ్ట్ చేసింది వాడి బర్త్డేకి ఒక స్కూల్ బ్యాగ్ గిఫ్ట్ చేసాము. సో నెక్స్ట్ మళ్ళీ అప్పటి నుండి ఇప్పుడు ఒక చిన్న కార్ కొన్నా అనమాట. సో ఆ కార్ చూసి వాడు చాలా సర్ప్రైజ్ అయ్యాడు. అండ్ ఎప్పుడు పాత టాయ్స్ ఉంటుంటే ఆడట్లేదు ఇంట్లో. సో అందుకోసం ఒక చిన్న కార్ తీసుకొస్తే ఇంకా ఆ పాతవన్నీ వదిలేసి కొత్త దాంతో ఆడతాడు. సో జాహ్ను అడగడు అని నేను చెప్పట్లేదు. సో బయటికి వెళ్తే వాడు కూడా ఇది కొనమ్మా, ఈ కార్ కావాలి, అది కావాలని అడుగుతాడు. సో ఇప్పుడు వద్దురా, ఇంట్లో ఉన్న కార్స్ పోయాక కొందాము, అవి ఆడుకోరా అని చెప్పేసి అట్లా కన్విన్స్ చేసి కన్విన్స్ అవుతాడనమాట. సో జాహ్నవ్ ఏంటంటే మేము చెప్పిన మాట ఆల్మోస్ట్ వింటాడు. వెరీ పీక్ టైంలో వెరీ పీక్ క్రాంకీ అయితే కానీ విన్నాడు అనమాట. సో దానికి మేము చాలా గ్రేట్ఫుల్ అనమాట జాహ్నవ్ విషయంలో.
సో ఫైనల్గా ఏంటి అంటే అడిగిందల్లా కొనమని నేను చెప్పను, కొనద్దు అని చెప్పను. సో దానికి ఒక టైం, ఒక సిచ్యువేషన్ ఉండాలి. సో దానికి మనం గిఫ్ట్ చేసిన, సర్ప్రైజ్ చేసినట్టు ఉంటే సో వాళ్ళకి హ్యాపీ. సో అడిగింది ఒక టైంలో కొనిచ్చాము అని మనము హ్యాపీ అనమాట. సో ఇదే నేను మాట్లాడాలనుకున్నా. సో మీకు కనుక నా రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా, ఇంకేమైనా రెసిపీస్ కావాలన్నా కింద కామెంట్ సెక్షన్లో అడగండి. So that's it for today video. Thank you for watching.